భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం తుడుం దెబ్బ జాతీయ కన్వీనర్ రమణాల లక్ష్మయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని కొత్త బస్టాండ్ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఈ నెల పదిహేడవ తారీఖు ఇల్లందులో జరిగే ఎస్టీ వర్గీకరణ భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలి అంటూ మండలంలో ప్రతి గ్రామంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తూ సభను విజయవంతం చేయాలి అని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వట్టం కన్నయ్య, రాష్ట్ర కార్యదర్శి పూనం బాలకృష్ణ, దుర్గారావు, వీరభద్రం, స్వర్ణపాక రామారావు, ఏసం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసి బిడ్డ.
హార్న్ కొట్టాలా?
ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి. ఆదివాసుల ఐక్యత. అమర హై కొమరం భీం, అమర హై కొమరం భీం, అమర హై బిర్సా ముండా, అమర హై బిర్సా ముండా. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. జయప్రదం చేయాలి ఇల్లందులో బహిరంగ సభను, జయప్రదం చేయాలి ఇల్లందులో జరిగే బహిరంగ సభను, జయప్రదం చేయాలి ఇల్లందులో జరిగే బహిరంగ సభను. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఆదివాసీ హక్కు జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలి. తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేంద్ర గారి నాయకత్వం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఈరోజు Yellandu twenty one feet area నుండి భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి బస్టాండ్ ముందున్నటువంటి విగ్రహాల అడ్డ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అర్పించి నివాళులర్పించడం జరిగింది. అక్కడి నుండి బయలుదేరి మరి మెయిన్ రోడ్డు నుండి లలితాపురం, మొట్లగూడెం, వేపలగడ్డ, బొజ్జాయిగూడెం, సుదిమల్ల ప్రాంతం నుండి ధర్మాపురం మీదుగా మరి మొండితోగు రావటం జరిగింది. ఇక్కడ నుండి దాదాపుగా రొంపేడు మీదుగా మర్రిగూడెం, అదేవిధంగా ఏడప్పులగూడెం, రామకృష్ణపురం చూసుకొని అక్కడి నుండి కొమరారం, మాణిక్యారం, ఎల్లాపురం, అదేవిధంగా వంపుగూడెం మీదుగా అక్కడి నుండి చుట్టూ రౌండ్గా తిరుగుతూ ఇల్లందు మళ్ళా చేరుకొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆదివాసీలు మొత్తం అన్ని గ్రామాల నుండి రావటం జరిగింది. వాస్తవంగా దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఎస్టీ వర్గీకరణ కోసం కమిషన్ నియమించాలని ఒక డిమాండ్ తోటి ఎంఆర్పిఎస్తో కలిసి అనేక రకాల ఉద్యమాలు చేయటం జరిగింది. ఆ పోరాటంతో ఎంఆర్పిఎస్ బలమైన ఉద్యమంతో మరి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన ఎస్సీలతో పాటుగా ఎస్టీలకు కూడా వర్గీకరణ చేయాలని ఆయా రాష్ట్రాలకు ఆ తీర్పును పిలుపునివ్వటం జరిగింది. దాన్ని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ స్వాగతించుతూ వెంటనే ఎస్టీలకు కూడా వర్గీకరణ జరగాలని ఒక డిమాండ్ తోటి వరంగల్లో మరి ఆదివాసీ సంఘాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మేధావులు, ప్రొఫెసర్లు, అడ్వకేట్లు, ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, మరి సామాజిక సంఘాలు, పార్టీలతోటి హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కూడా వర్గీకరణ కోసం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వరంగల్ కానీ హైదరాబాద్ కానీ ఎస్టీలకు వర్గీకరణ కోసం కమిషన్ నియమిస్తేనే వాళ్ళకి వర్గీకరణ జరుగుతుంది తప్ప లేకపోతే వర్గీకరణ జరగదని మరి అక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే తుడుందెబ్బ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క ఆదివాసీ సంఘాలు తుడుం దెబ్బ మీద అనేక రకాల ఆరోపణలు చేసినా కూడా వర్గీకరణ సాధించేంత వరకు తుడుం దెబ్బ నిద్రపోదు. మేధావులు ఏదైతే చెప్తున్నారో ఇది ప్రజాస్వామికమైన డిమాండ్ కాదు, లంబాడీలను తొలగించేటువంటి డిమాండు, ఇది ప్రజాస్వామిక డిమాండ్ కాదు, మరి అప్రజాస్వామిక డిమాండ్ కాబట్టి పార్టీలు మద్దతు ఇవ్వట్లేదు, ప్రజా సంఘాలు మద్దతు ఇవ్వట్లేదు, మేధావులు మద్దతు ఇవ్వట్లేదు. కాబట్టి ప్రజాస్వామిక డిమాండు వర్గీకరణ అని మేము గుర్తించడం జరిగింది. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా తుడుం దెబ్బ యొక్క అనుబంధ సంఘాలు, మహిళా సంఘాలని, విద్యార్థి సంఘాలని మరి అన్ని జిల్లాల్లో కూడా సదస్సులు ఏర్పాటు చేసుకొని అంతిమంగా ఇల్లందులో మరి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రాంతంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకోసం మరి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఆదివాసీలు, మహిళలు, విద్యార్థులు, సామాజిక కార్యకర్తలు, పార్టీలో పనిచేస్తున్నటువంటి ఆదివాసీ నాయకత్వం అందరూ కూడా పార్టీలకు అతీతంగా కదిలి వచ్చి వర్గీకరణ సాధించేంత వరకు తుడుం దెబ్బకు అండగా ఉండాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ భారీ బహిరంగ సభకు ప్రతి గ్రామం నుండి మహిళలు, విద్యార్థులు, ఆదివాసీ ప్రజలు, ఉద్యోగులు అందరూ కూడా ఆడామగ తేడా లేకుండా మరి స్వతంత్రంగా కదిలామని పిలుపునిస్తున్నాం. అందులో భాగంగానే మరి ఈరోజు దాదాపుగా వారం రోజుల నుండి ఇల్లందు మండలంలో ప్రతి గ్రామం ప్రతి గ్రామానికి వెళ్ళి దొర పటేల్ని కలిసి, యువకుల్ని కలిసి కూర్చోబెట్టి వాళ్ళందరితో చర్చించి జన సమీకరణ కోసం తుడుం దెబ్బ ప్రయత్నం చేస్తున్నది. అందుకనే మూ పద్నాలుగో తారీఖున ఏదైతే బైక్ ర్యాలీ చేస్తున్నామో, చేయాలనుకున్నామో అది ఈరోజు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అదే పదిహేడో తారీఖున బహిరంగ సభ రోజు.